నగరంలోని ఖాళీ స్థలాల్లో చెత్త వేసినా, శుభ్రంగా ఉంచుకోకపోయినా జరిమానాలు విధించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. గురువారం ఉదయం పద్నాలుగు, పదిహేడు వార్డుల్లో పారిశుద్ధ్య పనులను హెల్త్, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి పారిశుద్ధ్య పనులను కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్.మౌర్య మాట్లాడుతూ నగరంలోని పలు ప్రాంతాల్లోని ఖాళీ స్థలాలు చెత్తతో నిండి ఉన్నాయన్నారు. దీనివల్ల పక్కన ఇండ్ల వాళ్లు ఇబ్బంది పడడమే కాకుండా అపరిశుభ్రంగా తయారవుతోందన్నారు. కావున ఆ స్థలం వారిని గుర్తించి జరిమానాలు విధించి శుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. మురుగునీటి కాలువలు లేని ప్రాంతాల్లో కాలువల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. తడి, పొడి చెత్త వేర్వేరుగా ఇస్తే కలిగే లాభాలను పద్మావతి పార్కులో ప్రజలకు వివరించారు. స్వచ్ఛ సర్వేక్షణలో Tirupati ని మొదటి స్థానంలో ఉంచేలా అందరూ సహకరించాలని ప్రజలను కోరారు. ప్రతి వీధిలోకి చెత్త వాహనం ఒక నిర్దిష్ట సమయంలో వెళ్లేలా రూట్ మ్యాప్ సిద్ధం చేయాలని హెల్త్ ఆఫీసర్ను ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, municipal engineer Tulasikumar, D E Mahesh, health officer doctor Yuva Anvesh, A C P Balaji, surveyor Koteswararao, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.